మాది కొండ లక్ష్మీపురం, విజయనగరం డిస్టిక్.
ఓకే అమ్మా. మీరు ఇప్పుడు టెన్నికోయిట్ Mandapeta లో జరిగిన టెన్నికాయిట్లో మీరు నెంబర్ 1 అంటే గోల్డ్ మెడల్ సాధించారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ ఎస్, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను సార్. నేను ఫస్ట్ టైం స్టేట్ మీట్లో ఇక్కడే మెడల్ సాధించాను. స్టేట్లో ఫస్ట్ ఇప్పటివరకు అంటే ఇక్కడ స్టేట్ మీట్లో ఆడినప్పుడే నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. మళ్ళీ ఇక్కడే నాకు ఆ ఫస్ట్ ప్లేస్ రావడం నాకు కొంచెం ఆనందంగా ఉంది సార్.
ఓకే అండి. ఇప్పుడు ఈ గేమ్లో మీ కోచ్ ఎవరు? ఇప్పుడు మీకు మీ ఆయన పేరు, మీ పేరు చెప్పండి సార్.
Shashi sir. Shashi sir.
నా పేరు శశి అండి, విజయనగరం పీడి.
ఓకే, విజయనగరం.
ఓకేనండి.
మీరు స్కూల్ అంటే కాలేజ్ కానీ స్కూల్ కానీ పీటీనా మీరు?
నేను పెదనాడపల్లి ఉన్నత పాఠశాలలోని పీడీగా వర్క్ చేస్తున్నానండి. గత 7th class నుంచి కూడా నా దగ్గర కోచింగ్ తీసుకుని ఈ అమ్మాయి ఇప్పుడు స్టేట్లోనే కాదు నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మ్యాచ్లో ఆడడం జరిగింది సౌత్ ఆఫ్రికాలో. అక్కడ గోల్డ్ మెడల్ కూడా సాధించింది. ఆ గోల్డ్ మెడల్తో ఆ సర్టిఫికేట్ స్పోర్ట్స్ కోటాలోని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది ఇన్కమ్ ట్యాక్స్లో. వైజాగ్లో మొన్న రీసెంట్గా ఒక 2 months అవుతుంది జాయిన్ అయింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thanks.
Okay అండి. ఈ గేమ్ ఆడడానికి మీ సొంతంగా మీకే ఇంట్రెస్ట్ క్రియేట్ అయిందా, లేకపోతే మీ పేరెంట్స్ ఏమైనా ఎంకరేజ్ చేశారా? అసలు ఫస్ట్ మీరు టెన్నికాయిట్ అనే గేమ్ని మీకు ఎలా తెలిసింది మీకు?
స్కూల్లో నార్మల్గా ఆడేవాళ్ళం సార్. మాలో స్కిల్ చూసి మా సార్ ఏమో మీరు ఆడితే బాగుంటుంది, మీరు స్టేట్కి వెళ్ళినా ఇంకా అదర్వైజ్ అలా వెళ్తారు, బాగుంది, మీ న్యాచురల్ స్కిల్ ఉంది అని చెప్పి మమ్మల్ని బయటికి ఎంకరేజ్ చేశారు సార్.
ఎంకరేజ్
ఓకే అండి. ఇప్పుడు మీరు ఆల్రెడీ జాబ్లో ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీ మీరు.
ఎస్ ఎస్ సార్.
మీ పొజిషన్ చెప్పండి సార్, చెప్పింది కాకుండా మీ పొజిషన్ చెప్పండి.
నేను జిఎస్టీలో హవాల్దార్గా చేస్తున్నాను, వైజాగ్లో పోర్ట్ ఏరియాలో ఉంది.
ఓకే అండి.
సార్.
పేరెంట్స్ మీకు ఏ విధమైన సపోర్ట్ ఇచ్చారు మీరు గేమ్?
ఫస్ట్ నుంచి సార్, పేరెంట్స్ లేకపోతే నేను ఈ పొజిషన్లో లేను. మా పేరెంట్స్ వల్లే నేను ఈ పొజిషన్లో ఉన్నాను. అలాగే మా సార్ కూడా పేరెంట్స్ తర్వాత పేరెంట్లా మమ్మల్ని ఇంతవరకు ట్రీట్ చేశారు. మేము ఈ స్థాయిలో ఉన్నామంటే వీళ్ళిద్దరే నాకు కారణం. మా పేరెంట్స్, మా సార్ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను. నాకు జాబ్ రావడానికి, ఈ మెడల్స్ సాధించడానికి ఇవన్నిటికి గల కారణం మా సార్ అండ్ మా పేరెంట్స్.
స్టేట్ అసోసియేషన్
సో మీరు జాబ్ చేస్తున్నా కూడా ఈ గేమ్ కంటిన్యూ అవుతారు, ఇంటర్నేషనల్గా కూడా మళ్ళీ వెళ్ళడానికి మీరు రెడీ అవుతున్నారు కదా?
ఎస్, ఎందుకంటే నాకు ఈ గేమ్ వల్లే నాకు ఇదంతా వచ్చేది కాబట్టి ఈ గేమ్ నేను వదలలేను కదా సార్. అందువల్ల నేను ఈ గేమ్ ఆడుతూనే ఉంటాను సార్.
ఓకే, మళ్ళీ మీరు ఇంటర్నేషనల్గా గేమ్స్కి వెళ్ళి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ AB7 news నుంచి మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you so much sir.
ఆ స్టేట్ అసోసియేషన్ మాకు చాలా తోడ్పడింది. ఫస్ట్ నుంచి కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు మా పిల్లల్ని. మా స్టేట్ అసోసియేషన్ చైర్మన్ అయిన వైడి రామారావు సార్ అయిన నెక్స్ట్ ప్రెసిడెంట్, ఇప్పుడు ప్రెసిడెంట్ సార్ అయినటువంటి Ravindra sir, next state secretary అయినటువంటి సత్యనారాయణ మాస్టర్ చాలా మాకు ఫస్ట్ నుంచి కూడా మా పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేసి ఈ ఉన్నత స్థాయికి తీసుకురావడానికి వాళ్ళ తోడ్పాటు ఎంతైనా ఉంది. Thank you sir. Me channel ద్వారా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thanks thanks.
Best of luck sir.
Thank you sir.